శ్రీ హనుమంతుడు భక్త శిరోమణి, అత్యంత శక్తిశాలి, చిరంజీవి. ఈ ప్రశ్న చాలామందిని ఆశ్చర్యపరుస్తుంది. హనుమంతుడికి మరణం ఎందుకు లేదు? ఇతను ఇప్పటికీ బతికే ఉన్నాడా? హనుమంతుడు ఎందుకు చిరంజీవి? చిరంజీవి అంటే ఎప్పటికీ బతికే ఉన్నవాడు, శరీరంతోనే ఈ లోకంలో ఉండే శక్తిగల దేవత. హిందూ ధర్మంలో అష్ట చిరంజీవులు ఉన్నారు. వీరిలో హనుమంతుడు ఒకరు. వాల్మీకి రామాయణం పౌరాణిక గాథల ప్రకారం శ్రీరాముడు హనుమంతుడికి వరం ఇచ్చాడు. రామనామాన్ని భగవంతుడిగా పూజించేంతవరకు నీ శరీరం వినాశనం చెందదు. అంటే భగవంతుని భక్తి ఉన్నంతకాలం హనుమంతుడు జీవిస్తాడు. హనుమంతుడి జీవిత శక్తికి కారణాలు. ఒకటి. వాయుపుత్రుడు. హనుమంతుడు వాయుదేవుని పుత్రుడు. వాయువు, గాలి అమరత్వ లక్షణం కలది. అందుకే హనుమంతుడిలో అమోఘమైన శక్తి ఉంటుంది. రెండు. అనేక దేవతల వరాలు. పుట్టినప్పటినుంచే బ్రహ్మ, ఇంద్ర, వరుణ, అగ్ని, యమ, కుబేర మొదలైన దేవతలు హనుమంతుడికి వరాలు ఇచ్చారు. ఈ వరాల వల్ల ఆయన శరీరానికి గాయమవదు, మరణం జరగదు, వృద్ధాప్యం రాదు. మూడ్. రాముని ఆజ్ఞ. రాముని సేవ కోసం, భక్తుల రక్షణ కోసం హనుమంతుడు ఈ భూమిమీద ఉండే వరం పొందాడు. హనుమంతుడు ఇప్పటికీ బతికే ఉన్నాడా? ధార్మికంగా, పౌరాణికంగా అవును అని నమ్మబడుతుంది. భక్తుల సహాయార్థం, ధర్మ పరిరక్షణ కోసం హనుమంతుడు ఈ లోకంలో ఆవశ్యక సందర్భాల్లో దర్శనమిస్తాడు అని విశ్వాసం. ఉదాహరణలు: హిమాలయాలలో హనుమంతుడు తపస్సులో ఉన్నాడని కొందరు నమ్ముతారు. బదరి క్షేత్రం, ఉత్తరాఖండ్ సమీపంలో హనుమంతుడు నిత్య తపస్సులో ఉన్నారని శంకరాచార్యులు పేర్కొన్నారు. అనేక పెద్ద పుణ్యక్షేత్రాలలో, ఆలయాలలో హనుమంతుని జ్ఞానం, బలం ఇప్పటికీ అనుభవిస్తూనే ఉన్నారు. ముగింపు. హనుమంతుడు భక్తి, బలం, ధర్మానికి చిహ్నం. ఆయనకు మరణం లేదు, ఎందుకంటే ఆయన ధర్మాన్ని నిలబెట్టేంతవరకు ఈ భూమిపై ఉన్నారు. ఆయనను ఆత్మసమర్పణతో పూజించినవారికి సహాయం చేస్తారు, ఆపదల నుంచి రక్షిస్తారు. ఈ కథ మీకు ఆసక్తిగా అనిపిస్తే మా యూట్యూబ్ ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని పౌరాణిక నిజాలు మీకోసం.